అడిగిన ప్రతివాడు దానిని పొందుకుంటాడు. అడిగిన ప్రతి వ్యక్తి దానిని ఆస్వాదించగలుగుతాడు. బైబిల్ గ్రంథం చెప్తున్న మాట ఏంటంటే, నీవేది అడుగుతావో అది నేను ఇవ్వగలను. ఎలా ఇవ్వగలుగుతాడంట? నీవు అడిగిన దానికంటే, నీవు అడిగిన దానికంటే అధికముగా ఇవ్వగల శక్తిమంతుడు నీవు ఆరాధిస్తున్న యేసు, నీవు సేవిస్తున్న దేవుడు, నీవు ప్రేమిస్తున్న దేవుడు, నీవు మొరపెడుతున్న దేవుడు, నీవు అడుగుతున్న దేవుడు ఎలాంటోడో తెలుసా? నీవు అడిగిన దానికంటే ఎక్కువగా ఇవ్వగల శక్తి కలిగిన దేవుడు. నువ్వు అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తాడు. నువ్వు అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తాడు. నువ్వు అడిగేది కొంచెమేనా? ఆయన సమృద్ధిగా ఇస్తాడు. నువ్వు అడిగింది చిన్నదేనా? ఆయన పెద్దది ఇస్తాడు. అల్లు చెప్పండి గట్టిగా. ఎంతమంది నమ్ముతున్నారు నా దేవుడు అన్ని ఇవ్వగలిగిన శక్తివంతుడు, నేను అడిగిన దానికంటే? ఇంకోటి ఊహ అంటే ఇంకా మనస్సులో ఉన్న దానికంటే అధికముగా, అధికముగా. బైబిల్ గ్రంథంలో మీరు చూస్తే అబ్రహాము ఒక్క కొడుకుని అడిగాడండి. అబ్రహాము ఎంతమందిని అడిగాడండి? అయ్యా నేను పిల్లలు లేని వాడని అయిపోతున్నాను. అదే చూడండి ఒకసారి ఆదికాండం 13వ అధ్యాయం ఒకసారి చూస్తానా? 13, 14, ఒక్క నిమిషం, 15 రెండవ వచనం చదవండి.
అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చిననేమి,
అందుకు అబ్రహాం, ప్రభువైన యెహోవా నాకేమిచ్చిననేమి,
నేను సంతానం లేనివాడనై లేనివాడనై పోవుచున్నానే.
నేను సంతానము లేనివాడనైపోవచ్చున్నానే.
దమస్కు ఎలీయెజెరు.
ఇక్కడ ఏమి లేదంటున్నాడు. అసలు దేవుణ్ణి అడిగింది ఏంది? సంతానం కావాలి నాకు, ఇంతమంది అంతమంది అని దేవుడు అబ్రహాము అడగలే. ఒక కుమారుణ్ణి అడిగిన అబ్రహాము ఇది చూడండి, అడిగిన వాటికంటే అధికముగా ఇవ్వగల శక్తిమంతుడు అనడానికి నేను చూపిస్తున్నాను. అబ్రహాము ఒక కుమారుణ్ణి అడిగితే ఈరోజు అనేక కుమారులను దేవుడిచ్చాడు. ఆయన పేరు ఎవరో తెలుసా? తండ్రి కాదు, జనములకు తండ్రి. తండ్రి అంటే ఒక కుమారునికి ఒక కుమార్తెకే సంబంధించిన, ఈయన జనములకే తండ్రి. అబ్రహాము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే దేవుడు ఏం చేసిండు చెప్పాలి? అధికంగా ఇచ్చాడా, తక్కువ ఇచ్చాడా? ఆయన అడిగింది ఎంత? నేను తండ్రిననే పేరుంటే చాలయ్యా అనుకున్నాడు. ఇప్పుడు ఏమంటుండే దేవుడు తెలుసా? ఆయన ఎంతవరకు తీసుకొచ్చింది తెలుసా? అబ్రహాముని జనములకు తండ్రిగా మార్చి పడేశాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. జనములకు తండ్రిగా మార్చేశాడు. ఆయనకు అసాధ్యమైనవేవి లేవు. నీవు అడుగుతుంది కొంచెమే కావచ్చు, నీవు అడుగుతుంది చాలయ్యా అన్నంత స్థితిలో ఉన్నావేమో, నీవు అడిగేది చాలు, నాకు ఇది తృప్తి పడుతుంది చాలయ్యా అనే ఆ కొంచెం స్థితిలో నీవు ఉన్నావేమో. కానీ నా దేవుడు నీ ఎడల కలిగి ఉన్న ప్రణాళిక, ఉద్దేశం నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అధికంగా ఇవ్వాలని కోరుకుంటున్నవాడు.
ఆమేన్. నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అధికంగా ఇవ్వాలనుకుంటున్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు? ఎస్, మా దేవుడు ఇస్తాడు. మేము అడిగింది కొంచెమైతే నా దేవుడు అధికంగా ఇస్తాడు. ఇవ్వగల శక్తిమంతుడే నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? నమ్మితే ఆమేన్ చెప్పండి.